నమస్తే, SR seven TV news కి స్వాగతం.
శనివారం మధ్యాహ్నం సత్యవేడు మండల కేంద్రానికి చేరుకున్న జిల్లా న్యాయమూర్తి అరుణాసారిక తిరుపతి జిల్లా సత్యవేడు సివిల్ జూనియర్ కోర్టు న్యాయమూర్తి వెంకట నాగరాజుతో కలిసి కొత్త భవన నిర్మాణం కొరకు స్థలాలను పరిశీలించారు. ఇందులో భాగంగా మొదటగా మండల కేంద్రంలోని పిహెచ్సిలో కరోనా సమయంలో నిర్మించిన కొత్త భవనాన్ని పరిశీలించారు. ఆసుపత్రి ఆవరణం కావడంతో ప్రజల అనుకూలం కొరకు ఆ ప్రాంతాన్ని కోర్టుకు వాడుకోవడానికి జిల్లా న్యాయమూర్తి నిరాకరించారు. దానిని అనుసరించి మండల కేంద్రంలోని స్పోర్ట్స్ అథారిటీ వారి ఇండోర్ స్టేడియంను పరిశీలించారు. భవన నిర్మాణం వరకు ఇప్పుడున్న కోర్టును ఇక్కడికి మార్చడానికి అంగీకరించారు. అనంతరం నూతన కోర్టు భవనం నిర్మాణం కొరకు స్థానిక తహసీల్దార్ రాజశేఖర్తో కలిసి ప్రస్తుతం కాయకూరలు సంత నిర్వహిస్తున్న సర్వే నంబర్ రెండు వందల డెబ్బై నాలుగు డాష్ ఒకటిలోని మూడు పాయింట్ ఐదు ఎకరాల భూమిని పరిశీలించి ఆమోదించారు. జిల్లా న్యాయమూర్తి అరుణాసారిక ఆర్ఎన్బి ఎస్సీ రాజా నాయక్ వద్ద కొత్తగా నిర్మించనున్న మూడు అంతస్తుల కోర్టు భవన నిర్మాణాన్ని అడిగి తెలుసుకున్నారు. అనంతరం మండల కేంద్రంలోని సబ్ జైలును పరిశీలించారు. అక్కడి స్థితిగతులను గురించి న్యాయమూర్తి అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో సిఐ మురళీనాయుడు, ఎస్ఐ రామస్వామి, న్యాయవాదులు భారతదేశం చైర్మన్ వెంకటేశ్వర్లు, కోశాధికారి జాన్, సీనియర్ లాయర్లు మధు, ఆర్ఎన్బి డిఈ అమర్నాథ్, ఏ ఇజ్రాయెల్, పలువురు ఉన్నతాధికారులు, మండల స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు.